Hi everyone, welcome back to my channel Mana Chitti Bangaaru Thalli. ఇప్పటి వరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో బతుకమ్మని స్టెప్ బై స్టెప్ ఎలాగ తయారు చేయాలో చూపిస్తున్నాను. అంటే తెలంగాణ ఆడపడుచులకైతే బతుకమ్మని చేయడం అందరికీ తెలుసు. అలాగే ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ బతుకమ్మని చేస్తారట. సో ఎవరికైనా తెలియకపోతే ఎలా చేయాలి అన్నది ఫ్రెండ్ పంపించిన వీడియో ద్వారా మీకు స్టెప్ బై స్టెప్ ఇలా చూపిస్తున్నాను అనమాట. ఈ బతుకమ్మ వీడియో లో మెయిన్గా అంటే పువ్వులతో అలంకరిస్తారన్నమాట. చక్కగా పువ్వుల బతుకమ్మ అని అంటారు. గౌరమ్మకి ప్రతిరూపంగా బతుకమ్మని పెట్టి వలయాకారంలో చుట్టూ తిరుగుతూ చక్కగా ఆటలు పాటలు పాడుతూ ఆ జగన్మాతని కొలుస్తున్నట్లుగా చక్కగా చేస్తారన్నమాట. ముందుగా ఈ బతుకమ్మకు తంగేడు పువ్వులు అన్నవి మెయిన్ అన్నమాట. చక్కగా తను స్టెప్ బై స్టెప్ చూపిస్తుంది కదా, చూస్తూ ఈ బతుకమ్మ గురించి పండుగ కథను ఒకటి మీకు చెప్తాను, వింటూ ఈ వీడియోనైతే చూసేయండి. బతుకమ్మ చరిత్రపై ప్రాచుర్యంలో ఉన్న కథ అండి ఇది. పూర్వం భట్టు నరసింహ అనే భట్టరాజులు చోళ దేశాన్ని పాలించేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు, అందువల్ల ధర్మాంగుడు అని కూడా పిలిచేవారు. అతని భార్య సత్యవతి. ఒక యుద్ధంలో ఆ రాజు తన బంధుమిత్రులను కోల్పోయి భార్య సత్యవతితో అడవులకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆయన శ్రీ మహాలక్ష్మీదేవిని మనసున తలచి గొప్ప తపస్సు చేశాడు. కొంతకాలానికి శ్రీ మహాలక్ష్మీదేవి కరుణించి సాక్షాత్కరించి ఏమి వరం కావాలని అడిగింది. తల్లి, మమ్ములను కరుణించి నీవే మా కుమార్తెగా జన్మించాలని ఆయన వేడుకున్నాడు. అందుకు శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషించి తదాస్తు అన్నది. కొంతకాలానికి సత్యవతి గర్భాన శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. ఆ బాలికను చూసి మునులు ఋషులు ఎంతో సంతోషించి అనారోగ్యాలు లేకుండా బాగా బతుకమ్మ అని దీవించారు. ఆనాటి నుంచి ఆమెను బతుకమ్మగా పిలువసాగారు. బతుకమ్మ జన్మించిన కొంతకాలానికే రాజు తిరిగి తన రాజ్యాన్ని సంపాదించి రాజ్యమేలాడు. ఆ రాజ్య ప్రజలు సుఖ సంతోషాలతో ఎంతో ఆనందంగా జీవించారు. విన్నారు కదా ఈ కథను, అండ్ అలాగే ఈ ప్రాసెస్ కూడా బాగా చూసారు కదా. తను బతుకమ్మనైతే చక్కగా పేర్చింది. అండ్ అలాగే చిన్న బతుకమ్మ, చిన్న మనం ఏ సైజు కావాలితే ఆ సైజులో బతుకమ్మని వరుసగా పువ్వులతో పేరుస్తారండి. ఇప్పుడు చిన్న బతుకమ్మని కూడా చక్కగా పువ్వులతో పేరుస్తుంది. ఫస్ట్ తంగేడు పూలు, అలాగే రకరకాల కలర్స్ పువ్వులతో బతుకమ్మనైతే ఇలా చేసుకోవాలి. ఎవరైనా గౌరీ ప్రతు ప్రతిరూపంగా ఈ బతుకమ్మని కొలుస్తారు కాబట్టి ఎవరైనా సరే ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much. Mana Chitti Bangaru Thalli channel. Thank you.